అంతర్గాం మండల కేంద్రంలోని మురుమూరు గ్రామ పంచాయతీ పరిధిలోని సెక్టార్ 1, 2, 3, 4 అంగన్వాడీ కేంద్రాల్లో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు సూపర్వైజర్ అంజలి అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా మోడల్ అంగన్వాడీ కేంద్రం టీచర్ పెండ్యాల విమల మాట్లాడుతూ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకుని గ్రామంలో ప్రీ స్కూల్ పిల్లలతో వాడవాడల తిరిగి ర్యాలీ తీసి అంగన్వాడీ కేంద్రంలో తెలంగాణ అవతరణ దినోత్సవం సందర్భంగా జెండా ఎగరవేసి పిల్లలతో ఆటల పోటీలు, ముగ్గుల పోటీలు నిర్వహించి పోటీలలో గెలుపొందిన వారికి బహుమతులు ప్రదానం చేయడం జరిగింది. అనంతరం గర్భిణీలు, బాలింతలకు పాలు, గుడ్లు, బాలామృతం పంపిణీ చేయడం జరిగిందని టీచర్ పెండ్యాల విమల తెలిపారు.
ఈరోజు మురుమూరు అంగన్వాడీ కేంద్రంలో గ్రామ పంచాయతీ పరిధిలోని 1, 2, 3 ఎల్లంపల్లి 4 అంగన్వాడీ కేంద్రాల గర్భిణీలు, బాలింతలు, తల్లులు అందరూ సెక్టర్ సూపర్వైజర్ అంజలి మేడం గారి అధ్యక్షతన తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నిర్వహించినాము. గ్రామంలో ర్యాలీ తీసి పిల్లలందరి చేత ఆటలు పాటలు ఆడించి జెండా ఆవిష్కరణ చేసి పిల్లలందరికీ బహుమతులు పంచినాము. తదనంతరం తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మన పిల్లలందరూ మళ్ళీ స్కూలుకు యథావిధంగా రావాలి, ప్రీ స్కూల్ నడవాలి, ఎత్తు బరువు జోగడానికి ప్రతీ నెల అందరూ అందుబాటులో ఉండాలని మేడం గారు అవగాహన చేసినారు. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా అందరూ తల్లులు, పిల్లలు ఎంతో ఉత్సాహంగా మామిడి తోరణాల అలంకరణ చేసి రంగవల్లి ముగ్గులు వేసి ఎంతో ఉత్సాహంగా పాల్గొని విజయవంతం చేసినారు. ఈ కార్యక్రమంలో కమిటీ అధ్యక్షురాలు బి శారద, ఆర్ లావణ్య, సంతోషి మరియు రవళి, తల్లులు, పిల్లలు, గర్భిణీలు, బాలింతలు, ఆశా వర్కర్లు శిరీష, జ్యోతి, పుష్ప, స్రవంతి మరియు గ్రామంలోని తల్లులందరూ పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతంగా చేసినందుకు వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ అంజలి, అంగన్వాడీ టీచర్స్ కమ్మల గాయత్రి, భారతి, ఆయాలు కుదురుపాక లక్ష్మి, కమిటీ సభ్యులు విశారద, ఆర్ లావణ్య, రవళి, కందువుల సంతోష్, ఆశా వర్కర్లు పెసరి జ్యోతి, మగ్గిడి శిరీష, పుష్ప, స్రవంతి, గర్భిణీలు, బాలింతలు, ప్రీ స్కూల్ పిల్లలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.